Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. అదేం టైటిల్ అంటే, ఇక్కడ అసలు రోజాను చంద్రబాబు నాయుడు, లోకేష్ ఎందుకు వదిలేస్తున్నారు అని చెప్పేసి ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ పెడతానికి కూడా ఒక సాలిడ్ రీజన్ ఉంది ఈరోజు. ఎందుకంటే రోజా ఇప్పుడు 11 సీట్లకే వైఎస్ఆర్సీపీ పరిమితమై ఉంది ఏడాదిన్నర కాలంగా. అంటే కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి రాలేదు, ఆ పార్టీకి కూడా లేదు. ప్రజలే ఆ మ్యాండేట్ ఇచ్చేశారు, ప్రతిపక్షానికి కూడా వైఎస్ఆర్సీపీ పనికి రాదు అని. ఇక అందులో కూడా ఫైర్ బ్రాండ్స్ అనిపించుకున్న రోజా లాంటి వాళ్ళ సంగతి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు రోజా ఎక్స్ట్రీమ్ లెవెల్లో మాట్లాడుతున్న తీరు మరొకసారి పాత రోజానే గుర్తుకు తెస్తూ ఉంది. ఆ మాట తీరు కానీ ఆ యాటిట్యూడ్ చూసిన వాళ్ళందరూ కూడా ఎందుకు అటు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఆమెను కంట్రోల్ చేసే ప్రయత్నం చేయట్లేదు అని చర్చించుకుంటా ఉన్నారు. మరొకసారి పాత రోజానే బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది కూటమి సర్కార్ అని చెప్పి కూడా కొంత సెటైర్స్ అయితే పేలుతూ ఉన్నాయి. ఈరోజు రోజా మాట్లాడుతున్న విధానం చూసినట్లయితే నిజానికి గతంలో కూడా కొన్ని పరిణామాలు గుర్తుకొస్తూ ఉన్నాయి. మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం, ఏదైనా పార్టీలో ఫైర్ బ్రాండ్స్ అనే ఇమేజ్ అయితే ఎవరికి ఉంటుంది మనకు అందరికీ తెలుసు. ఎవరైతే ప్రజల సమస్యల కోసం పోరాడతారో, ఎవరైతే ప్రజల సమస్యల మీద చాలా స్ట్రింజెంట్గా గ్రౌండ్లోకి వచ్చి ఫైట్ చేస్తారో, తమ వాయిస్ని అంతే గట్టిగా వినిపిస్తారో అలాంటి వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అంటాం. కానీ వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ స్కూల్ ఆఫ్ పాలిటిక్స్లో మాత్రం అక్కడ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి కోసం బూతులు మాట్లాడతారో ఆ బూతుల్ని ఎండార్స్ చేస్తూ కూడా వాటిని మళ్ళీ సమర్థించుకుంటారో, అదేవిధంగా ఎదుటుంది ఎంతటి వాళ్ళైనా సరే బూతులతో రెచ్చిపోతారో అలాంటి వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అంటాం. అలాంటి కోలోకే వస్తారు. ఒక కొడాలి నాని కావచ్చు, ఒక వంశీ కావచ్చు, ఒక రోజా లాంటి వాళ్ళు కావచ్చు. సో అలా ఈ రోజా అనే వ్యక్తి ఎక్కడ మూలాలు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా అందరికీ తెలిసిందే. ఆ దివంగత టీడీపీ ఎంపీ ఎవరైతే ఉన్నారో శివప్రసాద్, ఆయన ఆమెని అటు ఇండస్ట్రీలో కూడా తీసుకొచ్చారు. అతి సాధారణ కుటుంబంలో పుట్టి ఆయన ద్వారానే ఆమె ఇండస్ట్రీలోకి వచ్చింది. ఒక గ్లామర్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. అక్కడి నుంచి చూస్తే ఆ వెటరన్ హీరోస్తో కూడా చాలా మంచి సినిమాల్లో కూడా ఆమె నటించింది. ఆ సినిమాల తర్వాత సెల్వమణిని కొంత గ్యాప్ ఇచ్చింది ఆమె. సెల్వమణిని లవ్ చేసి వివాహం చేసుకున్నారు వాళ్ళు. ఆ వివాహం తర్వాత కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చారు. గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆమె పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అప్పుడు కూడా ఆమె పాలిటిక్స్లోకి, అది కూడా టీడీపీ వైపు తీసుకొచ్చింది శివప్రసాదే. తీసుకొచ్చిన తర్వాత ఆమెకు టీడీపీలో కూడా అత్యున్నత హోదా ఇచ్చింది పార్టీ. తెలుగు మహిళా అధ్యక్షురాలు పదవి, ఒక జయప్రద లాంటి వాళ్ళు చేశారు ఆ పదవిలో, నన్నపనేని రాజకుమార్ లాంటి వాళ్ళు ఆ పదవి ఇచ్చారు. ఆ పదవి ఇచ్చిన తర్వాత 2 సార్లు పార్టీ టికెట్ ఇచ్చింది ఆవిడకి, ఒకసారి చంద్రగిరి నుంచి, ఒకసారి నగర్ నుంచి. బట్ 2 సార్లు కూడా ఆవిడ ఓడిపోయింది. ఇక ఓడిపోయిన తర్వాత రెండోసారి 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవిడ వైఎస్ఆర్ని కలిసి ఆయనకు బొకే ఇచ్చే ప్రయత్నం చేసింది. బొకే ఇచ్చిన వెంటనే రెండో రోజే ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. ఆ తర్వాత వచ్చి జగన్ని కలిసింది. జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళారు. ఆ రోజు కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగా ఉన్న గంగాభవాని లాంటి వాళ్ళు కూడా ఈమెకు ఒక ఐరన్ లెగ్ అనే ఇమేజ్ ఇచ్చారు, ఒక బిరుదు ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీలోకి జగన్ వెంట మీరు నడవద్దు అని కూడా చెప్పి కూడా ఆమెకు వార్నింగ్ చేస్తే ఆ రోజు ఆవిడ కన్నీళ్ళు పెట్టుకున్నారు కూడా. ఇక జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన్ని కలిశారు, ఆ పార్టీలో చేరారు రోజా. అప్పుడు మహిళా అధ్యక్షురాలుగా ఉన్న కొల్లి నిర్మలాని పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి ఈవిడికే మహిళా అధ్యక్షురాలు పదవి ఇవ్వడం జరిగింది. 14లో ఫస్ట్ టైం ఆవిడ ఎమ్మెల్యేగా గెలిచారు. అది కూడా నగరి టికెట్ మీద, అది కూడా వైసీపీ నుంచి, అది కూడా గాలి ముద్దుకృష్ణనాయుడిని ఓడించి. సో నిజంగా ఆ రోజు ఆమె గెలిచిన తర్వాత చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. ఎందుకంటే నేను గాలి ముద్దుకృష్ణనాయుడితో అక్కడ పోరాటం చేయలేదు, ఒక యుద్ధమే చేశాను అంటూ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. నిజమే, అలాంటి నేతను ఓడించాలంటే నిజంగా ఆమెకు ఆ క్రెడిట్ దక్కింది. సో ఎవరైనా welcome చేయాల్సిందే నిజంగానే. నిజంగా రాజకీయాల్లో వచ్చిన వాళ్ళకి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి మహిళలకు, ఎమ్మెల్యే దాకా వెళ్ళడం, అసెంబ్లీని టచ్ చేయడం అంటే. అది కూడా ఆ స్థాయిలో ఎంత త్వరగా అంత షార్ట్ స్పాన్లో ఎమ్మెల్యే కావడం అంటే అది మామూలు విషయం కాదు. అదే స్థాయిలో రోజాకి వాయిస్ కూడా ఉంది. దాన్ని ఆవిడ కరెక్ట్ రూట్లో ఉపయోగించుకుని ఉంటే నిజంగా ఒరిజినల్ ఫైర్ బ్రాండ్ లాగా ఉండేవాళ్ళు ఈరోజు. కానీ ఆమె ఎప్పుడు కూడా దాన్ని కరెక్ట్ రూట్లో పెట్టే ప్రయత్నం చేయలేదు. దాన్ని జగన్మోహన్ రెడ్డికి తన వాయిస్ని అంకితం చేసింది. ఎంత దారుణంగా రోజా మాట్లాడేదంటే అది అసెంబ్లీ అయినా బయట అయినా హావభావాలు కానీ ఆవిడ ఆహార్యం కానీ చాలా అసహ్యకరమైన లాంగ్వేజ్తో ఉండేది. జబర్దస్త్కి జడ్జిగా వెళ్ళేది ఆమె ఆ షోకి. ఆ షోని రిప్రజెంట్ చేస్తానే అసెంబ్లీ వేదికగా కూడా అలానే ఉండేవాళ్ళు ఆవిడ. అందుకే 2 ఏళ్ళు అసెంబ్లీ నుంచి కోడెల శివప్రసాద్ స్పీకర్గా ఉన్నప్పుడు ఆవిడ సస్పెండ్ కూడా కావడం జరిగింది. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో మరోసారి టికెట్ ఇస్తే అప్పటికి గాలి ముద్దుకృష్ణనాయుడు చనిపోయారు. ఆయన కొడుకు చేతిలోని ఆయన కొడుకుని ఓడించి ఆవిడ మరోసారి ఎమ్మెల్యే అయింది. ఇటు చూస్తే జగన్ సీఎం అయ్యారు, 151 సీట్లు వచ్చాయి. అటు చూస్తే ఆవిడ అధికారంలోకి వచ్చింది ఆ పార్టీ, ఆవిడ ఎమ్మెల్యేగా గెలుచున్నారు. ఇక మాటకు ముందు రెచ్చిపోయేవాళ్ళు. ఏపీఐఐసీ చైర్పర్సన్ లాంటి పదవి ఇస్తే అడ్డు ఆపు లేకుండా రెచ్చిపోయేవాళ్ళు రోజా. 2.5 ఏళ్ల తర్వాత ఆవిడకి జగన్మోహన్ రెడ్డి ఆవిడ పనితీరుకు మెచ్చి టూరిజం శాఖ మినిస్ట్రీ ఇచ్చాడు. ఇక మంత్రిగా కాకముందు నుంచి, మంత్రిగా ఉన్నప్పటి నుంచి పెద్దిరెడ్డితో విభేదాలు ఉన్నాయి. ఎన్నోసార్లు మీడియా ముందే ఆ విషయంలో ఆవిడ కన్నీళ్ళు పెట్టుకునే ప్రయత్నం చేశారు. ఒక ఆధిపత్య పోరు నడుస్తూ వచ్చినప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్య. బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆమె మీద ఉన్న కన్సర్న్తో ఆమె నోటికి మెచ్చి ఆవిడకి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఎవరి నోరు గట్టిదైతే, ఎవరి నోరు బూతులు మాట్లాడితే వాళ్ళకే మంత్రి పదవులు ఇచ్చేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. అలా రోజాకి మంత్రి పదవి దక్కింది. మంత్రిగా ఉండి కూడా మంత్రి హోదాలో ఒక మందన వేసుకొని మాటకు ముందు తిరుమలకి వెళ్ళడం కానీ, అక్కడ రాజకీయాలు మాట్లాడడం కానీ, అదేవిధంగా టూరిజం శాఖ మినిస్ట్రీ హోదాలో రిషికొండ మీద జగన్మోహన్ రెడ్డి కోసం ప్యాలెస్లు కడుతుంటే వాటికి అనుమతులు ఇవ్వడం కానీ, ఏపీఐసీ చైర్పర్సన్గా ఉండి ఆమె ల్యాండ్ల విషయంలో ఆమె చేసిన గోల్మాల్ కానీ, ఇవెన్నో అక్రమాలు, ఎన్నో ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రోజాకు సంబంధించి ఆమె యాటిట్యూడ్, ఆమె మాట్లాడే విధానం ఒక అత్యంత నీచమైన భాషని, అత్యంత అధమ స్థాయి భాషని రాజకీయాలకు పరిచయం చేసింది మహిళా నేత ఎవరు అంటే రోజాని, అందులో డౌట్ ఏమీ లేదు. అందుకే ఆవిడ ఎప్పుడు కూడా సాఫ్ట్ టార్గెట్ అవుతానే ఉండేవాళ్ళు. ఇప్పుడు రాజకీయంగా తిట్టాలనుకుంటే చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని తిట్టొచ్చు. వాళ్ళ ఇంట్లో లేడీస్ని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎటకారంగా మాట్లాడే విధానం కానీ, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధానం కానీ, ఎన్నోసార్లు రోజా అంత అసహ్యకరమైన లాంగ్వేజ్తో మాట్లాడేవాళ్ళు. అందుకే రోజా వస్తుంటే టీవీలు కట్టేసేవాళ్ళు. చాలామంది లేడీసే ఎక్కువ మంది తిట్టేవాళ్ళు రోజాని అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి. రోజా చాలా సందర్భాలు నాకు ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే, నా పిల్లల్ని సోషల్ మీడియా వేదికగా టార్గెట్ చేస్తున్నారు, అసహ్యకరమైన పోస్టులు పెడతా ఉన్నారు అని చెప్పేసి తన పిల్లల గురించి చాలాసార్లు కన్నీళ్ళు పెట్టుకున్నారు ఆవిడ. మరి ఈవిడ మాట్లాడినప్పుడు అవతల ఫ్యామిలీలు కూడా అంతే కన్నీళ్ళు పెట్టుకొని ఉండాలి. మరి ఆ ఇంటెన్స్ రోజాకి తెలీదా? చాలా అసహ్యకరమైన లాంగ్వేజ్తో రోజా మాట్లాడిన డైలాగులు ఇప్పటికీ సోషల్ మీడియాలో ఉంటాయి. అదంతా మర్చిపోయి అదంతా ఎవరో తుడిచేసినట్టుగా ఈరోజు ఆమె కన్నీళ్ళు పెట్టుకుంటే ఎవరు కూడా ఆమెను హర్షించరు. సరే, ఆ నోటికి రెప్లికా ఎలా ఉంటుందనేది మనకు అనిపించింది. అదే గాలి భానుప్రకాష్ చేతిలోనే ఆవిడ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత జగన్ కూడా ఆమెను పక్కన పెట్టారు. ఆవిడ కూడా నగరిలో అడుగు పెట్టాలంటే భయపడి చెన్నైలో ఉంది చాలా రోజుల పాటు. ఇక చెన్నైలో ఉన్న తర్వాత ఎప్పుడైతే తిరుమల లడ్డు లాంటి వివాదాలు, డిక్లరేషన్ వివాదాలు ఇవన్నీ వచ్చాయో జగన్మోహన్ రెడ్డి పార్టీ కోసం వాయిస్ వినిపించే నేతలు కరువు అయ్యారు. అప్పుడే రోజాను మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. సో పెద్దిరెడ్డి అనుకూల బ్యాచ్ ఎవరైతే ఉన్నారో కేజే కుమార్ కానీ, కేజే శాంతి, వాళ్ళని సస్పెండ్ చేసి మరీ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి ఆవిడకి మళ్ళీ పార్టీలో అప్లిఫ్ట్ చేశారు. అప్పటి నుంచి రెచ్చిపోతానే ఉంది రోజా. చాలా దారుణంగా మాట్లాడుతున్నారు ఆవిడ పవన్ కళ్యాణ్ గురించి, లోకేష్ గురించి అండ్ చంద్రబాబు నాయుడు గురించి చాలా అసహ్యకరమైన లాంగ్వేజ్తో మళ్ళీ తన పాత రోజానే ఆవిడ బయటికి తీసే ప్రయత్నం చేస్తూ ఉంటే మరి కూటమి సర్కార్ ఎందుకు మౌనంగా ఉన్నదనేది చాలామందికి అర్థం కాల. రోజాని నిజంగా కొంపదీసి టీడీపీ నేతలే కాపాడుతున్నారా అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది చాలా చోట్ల. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఈరోజు రోజా మాట్లాడుతున్న మాటలు దీపావళి సందర్భంగా ఆవిడ ఏదో విషెస్ తీసుకునే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి మీడియా. ఆవిడ చంద్రబాబు నాయుడికి బుద్ధి లేదు, సొంత ఇల్లు లేదు ఆయనకి అమరావతిలో, ఎక్కడో పోయి లండన్లో దీపావళి చేసుకుంటా ఉన్నాడు అని చెప్పి అటు లోకేష్ని ఇటు చంద్రబాబు నాయుడిని చాలా దారుణంగా మాట్లాడారు ఆవిడ. నిజానికి చంద్రబాబు నాయుడు దీపావళి తన భార్యతో కలిసి అమరావతిలోని కరకట్ట మీద ఉన్న తన ఇంట్లోనే జరుపుకున్నారు. కనీసం బుద్ధి జ్ఞానం ఉంటే ఆ విజువల్ అన్నా చూసి ఉండాలి ఆవిడ. లోకేష్ ఏదైతే ఏఐ డేటా సెంటర్ వచ్చిన తర్వాత రేపు వైజాగ్లో నవంబర్లో సిఐ సదస్సు జరగబోతోంది. దానికి సంబంధించి పెట్టుబడులను, పెట్టుబడిదారులను ఆకర్షించడానికి ఆయన ఆస్ట్రేలియాలో పర్యటన చేస్తూ ఉన్నారు 1 వీక్ పాటు. ఫ్యామిలీని కూడా వదిలిపెట్టి పండగ రోజైనా సరే రోడ్డును పడ్డాడు ఆయన రాష్ట్రం కోసం. అదైనా రోజా గుర్తించాల్సి ఉంది. మరి జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లిలోనే సొంత కొంప ఉంది. అయితే ఇప్పుడు రెండోసారి ఆయన 2019లో అధికారంలో రాకముందే తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నారు. మరి ఆయన ఆ ఇంట్లో దీపావళి చేసుకోకుండా పోయి బెంగళూరులో ఎందుకు దీపావళి చేసుకున్నారు తన భార్యతో కలిసి? రోజా కళ్ళు ఏమైనా కాకులు ఎత్తిపోయినాయా? రోజా ఇవన్నీ చూసుకోదా? ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి బురద పోయాలి, ఏదో ఒకటి డంపు పోయాలి, సో ఏదో ఒకటి తను టార్గెట్ అవ్వాలి. ఇప్పుడిప్పుడే ఆ ఎవరైతే వంశీ ఉన్నారో, నాని, ద్వారంపూడి ఇలాంటి వాళ్ళ వాయిస్ ఎక్కడ వినిపించక అందరూ కూడా ఆ బూతులన్నింటినీ కూడా మర్చిపోయారు. ప్రజలందరూ కూడా ఆ ఏహిభావాన్ని, ఆ అసహ్యాన్ని పక్కన పెట్టుకొని రాష్ట్రం డెవలప్మెంట్ అవుతూ ఉంటే దాన్ని చూస్తూ ఉన్నారు, దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. మళ్ళీ దాంట్లో కూడా ఈ బురద పోసే ప్రయత్నం, తన నోటితో అంతా కూడా బురద పోసే ప్రయత్నం రోజా చేస్తూ ఉంది. ఇలాంటి ప్రచారం చేస్తున్నప్పుడైనా అటు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఆ మీద ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు అనేది అసలు చర్చ. ఆ మీద ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తే టీటీడీ దర్శనాల పేరుతో ఆవిడ చేసిన అక్రమాలు అన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. లాస్ట్ టైం గాలి భానుప్రకాష్ కూడా ఆరోపణలు చేశారు. ఆమె రుషికొండ భవనాలకు అనుమతులు ఇప్పించినందుకే ఆవిడ మీద ఏదైతే ఆవిడకి బెంజ్ కారు కూడా దొరికిందని చెప్పేసి ఆయన ఏదైతే కొన్ని ఆధారాలతో సహా ఉన్నాయి నా దగ్గర అని చెప్పి కూడా ఆయన కొన్ని ఆరోపణలు చేశారు. ఇలా అనేక అనేక కేసులు, అనేక ఇష్యూస్ ఉన్నాయి. ఆడుదాం ఆంధ్ర పేరుతో ఈమెను బైరెడ్డి కలిసి 140 కోట్లు స్కామ్ చేశారు. ఇవన్నీ కూడా బయటికి తీస్తే ఒక్కో రవినాయుడు కూడా మొన్న చెప్పడం జరిగింది ఆధారాలతో సహా. బయటికి తీస్తే 1000 ఉన్నాయి రోజా చుట్టూ. అవన్నీ కూడా మర్చిపోయి ఈరోజు ఆవిడ అంతే అసహ్యంగా మాట్లాడుతున్న తీరు మాత్రం వైఎస్ఆర్సీపీ మీద కూడా అదే నెగిటివిటీని ఇంపాక్ట్ చేస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఆమెతో కావాలనే మాట్లాడిపిస్తూ ఉన్నారా? మరి జగన్మోహన్ రెడ్డి కనీసం ఆమెను కంట్రోల్ చేయడానికి కూడా భయపడుతున్నారు అనేది కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ రావాల్సి ఉంటుంది. ఎందుకంటే రోజా లాంటి వాళ్ళ వల్లే మేము ఓడిపోయామని చాలామంది మొత్తుకుంటా ఉన్నారు వైసీపీలో సీనియర్ నేతలు. మరి ఇప్పటికీ కూడా రోజా లాంటి వాళ్ళకి బ్రేకులు వేయకపోవడం కూటమి సర్కార్ కూడా ఈ విషయంలో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.